ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి, తులసీ కృష్ణ వివాహం. ఈ సందర్భంగా పాతకాలం కృష్ణుని యొక్క హారతి, కృష్ణుని వర్ణించుకుంటూ చక్కటి హారతి పాతకాలం వాళ్ళది వినండి. నందుడు పరమానంద గోపాలుడు రాజీవలోచనుడు రాధలోల ద్రౌపది రక్షక దీన దయాపర నీలమేఘ శ్యామర గోపాల. మంగళం మంగళం రాధా కృష్ణ, మంగళం మంగళం రాధికలోలా. బిల్లల మొలకట్టు బిరుదు నివాళంబు మొగ్గాల అందియలు మొలగజ్జెలు పాయ కింకిణీలు పాయ వాటంచులు పైడి గజలు గట్టిన బాల గోపాల. మంగళం మంగళం రాధా కృష్ణ. ముద్దు టుంగరము మురవైరి చాకట్లు ఒన్ను మీరగ బంగారొత్తులు సందూటి దండలు జమ్ని తాయెత్తులు భుజకీర్తులను గట్టిన బుద్ధవ తారా. మంగళం మంగళం రాధా కృష్ణ. కంఠమాల మెడన కంఠ పుస్తడీలు పులిహోరంబరసు శంకు కడియాలు మద్దికాయలు పాదములందెలు గల్లు గల్లు మని గజ్జెలు మ్రోయంగ చెలంగి దశరథునింట్లో చేరిన రఘురామా. మంగళం మంగళం రాధాకృష్ణ, మంగళం మంగళం రాధికలోలా. పీటలెత్తు వెట్టి పెరుగు కుండకు చిన్న తూటు ఒడచు నట్టి దోసిలొగి కొంగు వట్టు చిన్ని గోపికలిళ్లల్లో దొంగతనము ఏల దొరవౌరా శ్రీకృష్ణ. మంగళం మంగళం రాధాకృష్ణ. ఇలని కార్తీక శుద్ధ ద్వాదశి అందున కలసీయ శ్రీలక్ష్మి తులసితోను ఘనకంపు ముత్యాల తలువాలు బోసుకో ఇలా మంత్రాపురమందు వెలసిన శ్రీకృష్ణ, ఇలా ధర్మాపురమందు వెలసిన నరహరి. మంగళం మంగళం రాధాకృష్ణ, మంగళం మంగళం రాధికలోలా. కృష్ణ భగవానికి జై.